Right, breaking news చూస్తున్నాం. దేశంలో కొత్త ఆదాయపు పన్ను చట్టం తీసుకొచ్చే దిశగా కీలక ముందడుగు పడింది. అరవై ఏళ్ల క్రితం అమల్లోకి వచ్చిన ఆదాయపు పన్ను చట్టాన్ని సవరించారు. ఈ చట్టాన్ని ఇక నుంచి ఆదాయపు పన్ను చట్టం రెండు వేల ఇరవై ఐదుగా పిలవనున్నారు. ఈ మేరకు నూతన IT tax సవరణ బిల్లును లోక్సభలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. దీన్ని రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఏప్రిల్ నుంచి అమల్లోకి తెచ్చే అవకాశం ఉంది. ఈ బిల్లును లోక్సభ సెలెక్ట్ కమిటీకి సిఫార్సు చేయాలని స్పీకర్ను నిర్మలా కోరారు. విపక్ష సభ్యుల నిరసనల మధ్య రెండు కీలక బిల్లులు లోక్సభ ముందుకొచ్చాయి. నూతన IT tax సవరణ బిల్లును నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టగా, వక్ఫ్ సవరణ బిల్లును రూపొందించిన నివేదికను సంయుక్త parliamentary committee chairman B J P M P Jagdambika Pal లోక్సభలో ప్రవేశపెట్టారు. బిల్లు ప్రవేశపెట్టే క్రమంలో విపక్ష సభ్యులు సభ నుంచి వాకౌట్ చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ బయటకు వెళ్లిపోయారు. దీంతో లోక్సభ సమావేశాలను మార్చి పదవ తేదీకి వాయిదా వేస్తున్నట్లు స్పీకర్ ప్రకటించారు. రైట్, దేశంలో కొత్త ఆదాయపు పన్ను చట్టం తీసుకొచ్చే దిశగా కీలక ముందడుగు పడింది. అరవై ఏళ్ల క్రితం అమల్లోకి వచ్చిన ఆదాయపు పన్ను చట్టాన్ని సవరించారు. ఈ చట్టాన్ని ఇక నుంచి ఆదాయపు పన్ను చట్టం రెండు వేల ఇరవై ఐదుగా పిలవనున్నారు. ఈ మేరకు నూతన IT tax సవరణ బిల్లును లోక్సభలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. దీన్ని రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఏప్రిల్ నుంచి అమల్లోకి తెచ్చే అవకాశం ఉంది. ఈ బిల్లును లోక్సభ సెలెక్ట్ కమిటీకి సిఫార్సు చేయాలని స్పీకర్ను నిర్మలా కోరారు. విపక్ష సభ్యుల నిరసనల మధ్య రెండు కీలక బిల్లులు లోక్సభ ముందుకొచ్చాయి. నూతన IT tax సవరణ బిల్లును నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టగా, వక్ఫ్ సవరణ బిల్లుపై రూపొందించిన నివేదికను సంయుక్త parliamentary committee chairman B J P M P Jagdambika Pal లోక్సభలో ప్రవేశపెట్టారు. బిల్లు ప్రవేశపెట్టే క్రమంలో విపక్ష సభ్యులు సభ నుంచి వాకౌట్ చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ బయటకు వెళ్లిపోయారు. దీంతో లోక్సభ సమావేశాలను మార్చి పదవ తేదీకి వాయిదా వేస్తున్నట్లు స్పీకర్ ప్రకటించారు.